तो मुंह तोड़ दूंगी, मैं बता देती हूँ। मैं जब अपने बच्चों से बात कर, तुमको बोलने की जरूरत नहीं है, समझ में आया? वैसे भी तुम लोग ना दीमक हो, गूंगे बन के बैठे रहो। गूंगे हैं बोलते हो ना, बहुत सीधे हैं हम लोग।
ఇద్దరు నన్లను అరెస్ట్ చేసిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది.
నిస్వార్థంగా సేవ చేసినటువంటి సిస్టర్స్ని, ఇద్దరు నన్స్ని అరెస్ట్ చేయటం అనేది కారణాలు లేకుండా చేయటం అనేది చాలా తప్పుగా మేము అనుకో చూస్తున్నానండి. ఒక సామాన్యుల్ని, బలహీనుల్ని, లేకపోతే ఎవరు సపోర్ట్ లేరని చెప్పి నోటుకు వచ్చినట్టు మాట్లాడి చేసి వాళ్ళ బ్యాగులు, వాళ్ళ జోబులు ఇవన్నీ ఎతికే అంత పరిస్థితి ఏముందండి వాళ్ళు
అంటే వాళ్ళు వచ్చేసి ప్రధానంగా ఏం చేస్తూ ఉంటారు నన్స్ వీళ్ళు?
ఛత్తీస్గఢ్లో నన్స్ అండి. అక్కడ ఒక హాస్పిటల్ ఉంది.
హెల్త్ హెల్త్
అవును, ఇద్దరు నర్సులు, వాళ్ళ హెల్త్.
ఓకే.
గ్రామాల్లో చిన్న చిన్న క్లినిక్స్ ఉంటాయి కదండి, అక్కడ పనిచేస్తూ.
నమస్తే. ఇటీవల ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో హ్యూమన్ ట్రాఫికింగ్, మత మార్పిడి ఆరోపణలతో ఇద్దరు నన్లను అరెస్ట్ చేసిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఇది క్రైస్తవ వర్గాల్లో ఉలికిపాటును గురి చేసింది. అట్లాగే ఇది తమ మతంపై దాడిగా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంపై మనతో మాట్లాడేందుకు ఆర్ఎస్ఎం మత సభ్యుడు రాజశేఖర్ గారు మనతో ఉన్నారు. రాజశేఖర్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి రాజశేఖర్ గారు, ఏంటి అసలు దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది ఖచ్చితంగా అండి క్రైస్తవ మతం నిస్వార్థంగా సేవ చేసేటువంటి సిస్టర్స్ని, ఇద్దరు నన్స్ని అరెస్ట్ చేయటం అనేది కారణాలు లేకుండా చేయటం అనేది చాలా తప్పుగా మేము అనుకో చూస్తున్నానండి. సో వాళ్ళిద్దరు ఆడవాళ్ళు, అవునా, చాలామంది ఒక గుంపుగా వచ్చి వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని రకరకాల స్లోగన్స్ ఇచ్చి వాళ్ళని చేసి వాళ్ళని బెదరగొట్టి చేశారు. అక్కడ ఏం లేదండి విషయం, వాళ్ళు ఆధారాలు ఏం కూడా లేదు. అసలు మొదటి నుంచి చెప్పాలంటే యాక్చువల్గా సిస్టర్ vandana francis గారు వయసు అరవై ఆరు, తర్వాత preeti mary గారు యాభై, వీళ్ళిద్దరు కూడా ఒక క్వాలిఫైడ్ నర్సులు అండి.
కొంచెం నేపథ్యం వివరించి మొదటి నుంచి చెప్పండి.
వీళ్ళిద్దరు కూడా ఒక సేవలో పాతిక ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు నన్స్గా సేవ చేస్తూ ఉన్నారు రకరకాల ప్రాంతాల్లో. అయితే వాళ్ళు చేసినటువంటి సేవ ఏంటంటే ఎంత నిస్వార్థమైన సేవ అంటే చెవిటి, మూగ, వికలాంగులైనటువంటి వారికి వాళ్ళు సేవ చేస్తుంటారు. మీరు వాళ్ళని నెట్లో కూడా మీరు చూసినా కూడా వాళ్ళ ఫొటోస్ కనబడతా ఉంటాయి. వాళ్ళు నిస్వార్థంగా ఎవరో వదిలేసి పిల్లలు లేకపోతే ఇట్లా వికలాంగులుగా ఉన్నారని కొంతమంది వదిలించుకునే పిల్లలకు వాళ్ళు నిస్వార్థంగా సేవ చేస్తూ వాళ్ళు అట్లాగా ఉన్నారు. అట్లాగే వాళ్ళు గ్రామాల్లో పనిచేస్తూ యువతలు యువత యువకులకు వాళ్ళు ఉపాధి కల్పిస్తూ ఉంటారు. అట్లాగే వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఒక అమ్మాయి పని నిమిత్తము వాళ్ళు ఏం చేశారంటే అక్కడ నుంచి ఆగ్రాకు తీసుకెళ్ళటానికి వాళ్ళు దుర్గ్ రైల్వే స్టేషన్కి వచ్చారు. అక్కడ ఈ సిస్టర్ నన్స్ ఇద్దరు ఇద్దరు యువతులు, ఒక యువకుడు ఉన్నాడు. ఉన్న తర్వాత అక్కడ ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి ఈ సిస్టర్స్ని నన్స్ని చూసి ఏదో మాట్లాడుతూ ఉన్నాడంట. మాట్లాడుతూ ఉండగాల ఆ యువకుడు ఏంటంటే మాట్లాడుతున్నారని మాట్లాడితే అతను పెద్ద పెద్దగా అరిసి వీళ్ళ మీద కేకలు ఎది పెడతా అంటే ఈ ఆందోళన చెందినటువంటి ఇటువంటి ఇన్సిడెంట్స్ చూడటువంటి నన్స్ ఆందోళన చెంది అక్కడ టీటీకి చెబుదాం మనం అని చెప్పి టీటీకి వెళ్ళి ఇలాగ జరుగుతుందనే విషయం చెప్తే ఆ టీటీ ఈ విషయాలంతా విని మీకు టికెట్లు ఉన్నాయా, ఎక్కడ ట్రావెల్ చేస్తున్నారు, వాళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు అని రకరకాల ప్రశ్నలు వేశారు. సో ఆ టీటీ అనే వ్యక్తికి వీళ్ళ మీద అనుమానము, వీళ్ళ మీద ఏదైనా ఉంటే అక్కడ ఎవరున్నారు, అథారిటీస్ ఉన్నారు, రైల్వే ఆఫీసర్స్, పోలీసు, ఆర్పిఎఫ్ వాళ్ళకో ఎవరికో చెప్పాలి. అతను ఏం చేశారంటే టీటీ ఇతను కొన్నట్టు తెలిసినటువంటి ఒక బజరంగ్ దళాలకు ఫోన్ చేసి ఇక్కడ మత మార్పిడి జరుగుతుంది, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని ఏం మెసేజ్ ఇచ్చాడో చేశారు. అక్కడ ఒక గుంపుగా ఒక వంద రెండు వందల మంది ఆ స్టేషన్లో ఒక చొరబడి అక్కడ ఉధృతకమైన పరిస్థితులన్నీ వాళ్ళు తీసుకొచ్చారు. సో ఈ సంఘటనలు ఇప్పుడు చూడండి అంటే ఈ నన్స్ కొద్దిగా ఆందోళన చెందారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితులు. వాళ్ళని అక్కడ తీసుకొచ్చి అక్కడ నుంచి వాళ్ళని స్టేషన్ తీసుకెళ్తూ ఉంటారు. నిజంగా ఇది ఎంత అన్యాయం అంటానండి. అక్కడికి వచ్చిన తర్వాత ఈ బజరంగ కార్యకర్తలు ఎవరో వాళ్ళు బ్యాగులు ఎతుకుతా ఉన్నారు. అందులో బైబిల్స్ ఏమైనా దొరుకుతాయని, ఇంకేమైనా వస్తువులు దొరుకుతాయని వాళ్ళు బ్యాగులు అడిగి, ఆ కుర్రాన్ బ్యాగులు అడిగి చెంపల మీద కొట్టడానికి మీద మీదకి వెళ్ళి అరిసి ఆ సిస్టర్స్ మీద ఎంత రచ్చ చేశారంటే మనం న్యూస్లో కూడా చూడొచ్చు, వాళ్ళని చూపించారు. కానీ ఎవరండి వాళ్ళు బ్యాగులు ఎతకటానికి వీళ్ళకి ఏం అధికారం అండి? ఏమో ఇది పోలీస్ అధికారా లేకపోతే ఇంకేమైనా ఎవరు అధికారి బ్యాగులు? ఆమె బ్యాగ్ అదిగితే ఆమె బ్యాగ్ వీళ్ళు ఎతికితే అందులో ఏమున్నాయో, ఒక సామాన్యుల్ని బలహీనుల్ని లేకపోతే ఎవరు సపోర్ట్ లేరని చెప్పి నోటుకొచ్చినట్టు మాట్లాడి చేసి ఆ వాళ్ళ బ్యాగులు వాళ్ళ జోబులు ఇవన్నీ ఎతికే అంత పరిస్థితి ఏముందండి? వాళ్ళు లేడీస్ అండి.
వెతికిన వాళ్ళు ఎవరు, లేడీసా జెంట్సా? ఓకే
అక్కడ ఆమె పేరు జ్యోతి శర్మ అని ఆమె ఉంది. యాక్చువల్గా ఆమె మీద అంట దాదాపు ఎన్నో కేసులు ఉన్నాయంట.
ఓకే
ఆల్రెడీ ఆమె మీద సర్చ్ వారెంట్ ఉంది.
ఓకే
కానీ అక్కడ పోలీసులు కానీ లోకల్ మనకి తెలియదు విషయాలు. కానీ నేను న్యూస్ చూసాను, బజరంగ్ కార్యకర్త అక్కడ చూసేవాడు.
ఆమె ఎవరు? బజరంగ్ దళ్ కార్యకర్త. ఓకే.
ఆమె కనీసం అక్కడ ఉన్నటువంటి మనం చూస్తే వీడియోస్లో చూస్తూ ఉంటే ఆ కుర్రోడు బ్యాగులు హ్యాండ్ బ్యాగ్ ప్యాక్ బ్యాగ్ తీసుకొని ఆ బ్యాగులు ఎత్తుకుతాం, అన్నీ ఎత్తుకుతాం. అసలు ఆమె ఎవరండి అధికారి? అక్కడ పోలీస్ అధికారులు ఉన్నారు కదా. ఇటువంటి దుందుడుకు స్వభావం ఉన్న వాళ్ళు అతివాదులకి ఇటువంటి ఇస్తా ఉండంటే వాళ్ళు రేపు ఏదైనా చేయొచ్చు కదండి. కనీసం పోలీసు వాళ్ళు అటువంటి ఆపటం కానీ చేయటం కానీ చేయలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి ఆ గుంపు సమూహాన్ని చూసి వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఇద్దరు నన్స్ అమాయకులు, వాళ్ళకి ఏం తెలీదు. వాళ్ళు నిజంగా ప్రజాసేవలో ఉన్నారు. ఆ గిరిజనుల మధ్య వాళ్ళు సేవ చేస్తున్నటువంటి వారండి.
ఓకే, అంటే ఎక్కడ వాళ్ళు గిరిజన ప్రాంతం అంటే వాళ్ళు చేసే ప్రధానంగా ఏం చేస్తూ ఉంటారు నన్స్ వీళ్ళు అక్కడ?
ఛత్తీస్గఢ్లో నర్స్ అండి, అక్కడ ఒక హాస్పిటల్ ఉంది.
హెల్త్ హెల్త్
అవును, ఇద్దరు నర్సులు, వాళ్ళు హెల్త్.
ఓకే
గ్రామాల్లో చిన్న చిన్న క్లినిక్స్ ఉంటాయి కదండి, అక్కడ పనిచేస్తూ వికలాంగులు వాళ్ళకి ఒక సంస్థ ఉంది. అక్కడ వికలాంగులు, చెవిటి మూగ, తర్వాత వికలాంగులు ఉన్న పిల్లలు మీరు గూగుల్లో కొట్టినా కూడా వాళ్ళ ఫొటోస్ దొరుకుతాయి. సిస్టర్స్ ఇద్దరు కూడా వాళ్ళకి అక్కడ సేవ చేస్తూ వాళ్ళకి వైద్యం చేస్తూ ఆరోగ్య సంబంధించినటువంటి అన్నీ కూడా వాళ్ళు కేర్ తీసుకుంటూ ఉంటారనమాట.
ఓకే, అంటే ఇప్పుడు అక్కడ జరిగిన సంఘటనలో ప్రధానంగా వాళ్ళ మీద రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయని మీరు భావిస్తున్నారా? పోలీసులు నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించలేదని మీరు మీ ఆరోపణ?
రాజకీయ ఒత్తిళ్ళు అనేది మనం చెప్పేదానికన్నండి, ఒకటి అక్కడ కొంత వాళ్ళ మీద ప్రెషర్ పడిందేమో, ఆ లోకల్ పీపుల్ ఆ పోలీసుల మీద ప్రెషర్ పడిందో, లేకపోతే వీళ్ళు చెప్పేటువంటి నలు ఒక గుంపు కదా, వీళ్ళు ఇలా చేశారు అలా చేశారు చెప్పడం వల్ల తాత్కాలికంగా వీళ్ళని అసలు విచారించుదామని తీసుకున్నారో అది అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. రాజకీయ ఒత్తిళ్ళు కన్నా ఇవి కొంత అవగాహన లోపం, ఇది టీటీ చెప్పడం, వీళ్ళు వాళ్ళు ఏం చెప్పారని చేసుకోవటం, వాళ్ళు దాన్ని ఓవర్ రియాక్ట్ అవుతాం అనేది నేను అనుకుంటున్నాను రాజకీయ సమస్యలుగా ఒత్తిళ్ళు కన్నా.
ఓకే ఓకే, ఆ వ్యక్తి ఎవరు అంటే నన్స్ ని మొదట మొదట
ఆ వ్యక్తి ఎవరోనండి, అతను ఈ నన్స్ని ఈ వీళ్ళు ఈ డ్రెస్ చేసుకుంటారు, నన్స్ డ్రెస్ హ్యాబిట్, దాన్ని చూసి వాళ్ళని తిడతా ఉన్నారంట.
ఓకే,
వాళ్ళు విమర్శిస్తూ ఉంటుంటే అక్కడ యువకుడు ఎందుకు అరుస్తున్నా, ఏంటి ప్రాబ్లం అనేది అంటే ఇంకా అక్కడ పెద్ద పెద్ద అరవటం చేయటం అట్లా చేయటం, వీళ్ళేమో కంగారు పడి టీటీ దగ్గరికి వెళ్ళి చెప్పడం, టీటీ ఏం చేశారంటే దాన్ని వేరే
అంటే ఇది డెలిబరేట్ గా జరిగింది అనుకుంటున్నారా? మేబీ వాళ్ళని పర్టికులర్ గా వాళ్ళని కొంతకాలం నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా గమనిస్తూ ఏదైనా ఒక తప్పుడు కేసులో ఇరికించాలని చెప్పేసి.
ఏదైనా జరగచ్చండి ఇది. ఎందుకంటే వాళ్ళు వీళ్ళని టార్గెట్ చేయడానికి ఎంత పెద్ద ఇష్యూ అవటానికి వాళ్ళని ఎప్పటి నుంచో వాళ్ళ మీద ఉందో లేకపోతే ఇది అనుకోని సంఘటన వల్ల ఇట్లా జరిగిందో అనేది మనం చెప్పలేము దీన్ని. అంటే ఇంక పూర్వపరాలు అక్కడ పోలీసులు విచారిస్తున్నారు కాబట్టి వాళ్ళే చెప్పగలగాలి, ఇది కావాలని చేశారా లేకపోతే అనుకోని సంఘటన ఇట్లా జరిగిందని వాళ్ళే చెప్పగలుగుతారు.
ఓకే ఓకే, సో ఈ ఆ గిరిజన యువతి తన వెర్షన్ తీసుకున్నారా?
తన వర్షన్ తీసుకున్నారండి.
ఏం చెప్పారు ఆమె?
ఆ ఆమె వర్షన్లో చేస్తున్నప్పుడు ఆ గిరిజన భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేజర్లు అండి ఇద్దరు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వాళ్ళు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అనుమతితోనే తీసుకెళ్లారు. రెండోది అంటే వాళ్ళు ఎవరిని మత మార్పులు చేయలేదు. వాళ్ళు చర్చికి ఎవరైతే వస్తున్నారో ఆ చర్చి సభ్యుల్ని వాళ్ళు తీసుకెళ్తారు, బయట వాళ్ళని ఎవరిని కూడా రారండి.
ఓకే,
ఇప్పుడు మీకు ఇష్టం లేని దాన్ని నేను రమ్మని చెప్తే మీరు వస్తారా?
రా
అది అక్కడ అలవాటు ఉన్న వాళ్ళకు, ఆ పరిస్థితులు తెలిసిన వాళ్ళకే, వాళ్ళకు అనుగుణంగా ఉన్న వాళ్ళే వస్తారు. ఎవరైతే అవసరం ఉందో వాళ్ళు వస్తారు వాళ్ళకి.
ఓకే.
అది ఆ బాలికలు అక్కడ చెప్తే వాళ్ళు అక్కడ ఏం మాట్లాడలేరు. కానీ ఆ బాలికలు ఇచ్చిన తర్వాత ఆ ఆ యువతులు వాళ్ళు అందులో ఒకళ్ళ కమలేశ్వరం ఉంది చెప్పింది, నువ్వు కానీ మేము చెప్పినట్టు కానీ చెప్పకపోతే, అబ అబద్ధం చెప్పకపోతే మేము మిమ్మల్ని మీ అన్నయ్యని చంపేస్తాం, కొడతాం, తీవ్రంగా మీరు సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుందని వాళ్ళు భయపెట్టారంట. ఆల్రెడీ తను న్యూస్ ఛానల్స్లో కూడా అమ్మాయి మాట్లాడింది, గిరిజన బాలిక మాట్లాడిందండి, యువతే యువతే బాలిక సారీ యువతి, క్షమించాలి యువతి.
ఆ గిరిజన యువతి, తను బాలిక కాదు, యువతి అన్న. ఓకే ఓకే. అంటే తను వెర్షన్ కూడా నేను చూశాను. నాకు ఇరవై ఒకటి సంవత్సరాలు, నేను ఇష్టపూర్వకంగానే వెళ్ళాను అన్నది మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి ముందు నేను ఒకసారి చూశాను. అసలు వెర్షన్స్ ఏమిటి, అసలు ఏం జరుగుతుంది అనే దాని గురించి.
ఓకే,
సో నాకు కూడా తెలియాల్సి ఉంది కాబట్టి, సో తను మేజర్ అని తను స్వయంగా చెప్పాను.
అవును అవునండి, స్వయంగా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఇష్టంతోనే ఈ బాల్య ఈ అమ్మాయి యువత ఇష్టంతోనే వాళ్ళు వెళ్ళింది.
ఈ మత మార్పిళ్ళు అనే దాని గురించి ఈ మధ్యకాలంలో బాగా వింటున్నాం. మత మార్పిడి నేరం అంటారా? అంటే ఇప్పుడున్న రాజకీయ కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్న ప్రచారం ప్రకారం మత మత మార్పిడి అనేది నేరమా లేకపోతే రాజ్యాంగపరమైన హక్కుగా భావిస్తున్నారు మీరు? అది ఉందా?
ఇది మత రాజ్యాంగపరమైన హక్కుగానే భావిస్తున్నామండి. నాకు ఇష్టమైంది నేను చేసుకుంటానికి నాకు రాజ్యాంగం ఇచ్చింది. ఎలాగో మీకు ఎలాగ ఇచ్చింది. ఇంకో వ్యక్తి ఉన్నారు నా పక్కన, ఎవరో నా సోదరుడు ఉన్నాడు, తను హిందూ అవ్వచ్చు, అతను ఎంత స్వేచ్ఛగానో తనకి ఇష్టమైంది తను తినొచ్చు, తన ఇష్టమైన మతాన్ని అవలంబించు, తన ఇష్టంగా తను తన ఇష్టమైన డ్రెస్ తను వేసుకోవచ్చు, తన ఇష్టమైన భాష తన మాట ఏదైతే తను ఇష్టంగా అనుకుంటున్నాడు. సో నాకు కూడా అదే ఉంటుంది కదా ఈ భారతదేశంలో ఉన్నప్పుడు. అవునండి, ఇది మత మార్పు అనేది ఇది ఒక కం ఇది ఒక ఏమంటారంటే దాన్ని వాళ్ళు ఊహ, వీళ్ళేదో మార్చేస్తున్నారు చేసేస్తారు. ఎవరు చిన్న పిల్లవాడికండి, సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పిల్లవాడికి నువ్వు బలవంతం కూడా అన్నం పెట్టలేవు. వాడు వద్దంటే వాడి నోట్లో మీరు అన్నం మూత పెట్టారు వాడు ఇష్టం లేకపోతే ఏం చేస్తాడు, ఊసేస్తాడు. అటువంటి వాడు మనకు ఒక వయసు పెరిగి మనకి ఆలోచన శక్తి పెరిగి మనకి మన దేవుడు ఎవరో మన తల్లిదండ్రులు చెప్తారు, మన తాతలు తల్లిదండ్రులు మన విధానం ఆ ఆ విధానంలో మనం వచ్చినప్పుడు ఎవరో ఏదో చెప్తే దాన్ని మనం ఎట్లాగా యాక్సెప్ట్ చేయగలుగుతాం, ఎట్లా మత మార్పిడి అనేది కొన్ని కొన్ని నచ్చిద్దండి. ఇప్పుడు నాకున్న ఒకళ్ళిద్దరు క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఒకళ్ళిద్దరు ముస్లిమ్స్లోకి వెళ్ళారు, వాళ్ళకి అక్కడ నచ్చింది. ఒకళ్ళిద్దరు హిందూస్ ఫ్రెండ్స్ క్రిస్టియన్ ఇక్కడ నచ్చింది. ఎవరికి వాళ్ళ హృదయానికి మాటలు హత్తుకుంటాయో, అది భగవద్గీతలో మాటలు కావచ్చు, బైబిల్లో మాటలు కావచ్చు, ఖురాన్లో మాటలు కావచ్చు, అవునా? వారి మనసుని ఎవరికైతే తాకుతుందో వారు ఆ మార్గాన్ని ఎంచుకోవటానికి తప్పులేదు కదా. ఈరోజు ఒక కుటుంబంలో ఉన్నటువంటి తల్లి తండ్రి బిడ్డలు ఆ వాళ్ళ ఇష్టంగా వాళ్ళు వెళ్తున్నారు కదా.
అట్లాంటప్పుడు ఉన్నప్పుడు ఇంత పెద్ద ఇన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నట్టు ఈ దేశంలో ఎవరి ఇష్టంగా వాళ్ళు వెళ్తారు. ఏది తప్పండి? అన్యాయం అక్రమం చేయడం తప్పు, అవునా? దేశానికి వ్యతిరేకంగా ఉండటం తప్పు. కానీ మతం మారి మంచి లక్షణాలు మనం నేర్చుకొని అలవర్చుకోవటం వల్ల తప్పు ఎలా అవుతుంది
ఓకే
అనేది నా అభిప్రాయం. మత మార్పిడి అనేది ఎవరికి చేయగలుగుతామంట మనము? చిన్నపిల్లలు లేకపోతే మైండ్ సరిగ్గా లేని వాళ్ళకి వాళ్ళకి చేస్తామేమో కానీ కొంత అవగాహన ఉండి, అవునా, పరిజ్ఞానం ఉన్న వాళ్ళతో మనం ఏమీ చేయలేము. మనం ఒక క్వశ్చన్ చేస్తే ఈరోజు ఇంకో క్వశ్చన్ చేస్తున్నారు. అదండి.
ఈ గిరిజన యువతి చెప్పిన మాటలు, స్టేట్మెంట్ అవి ఫోర్స్ఫుల్గా చెప్పించినవి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
ఓకే, అట్లా ఫోర్స్ఫుల్ కాదండి. ఎవరండి ఫోర్స్ఫుల్ చెప్పేది? అసలు ఫోర్స్ఫుల్గా అమ్మాయి కానీ వస్తే ఆ స్టేషన్లో దాకా ఎందుకు వస్తుంది? ఆ నన్స్తో వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అక్కడే వ్యతిరేకించేది కదా.
దీనికి సంబంధించిన లెటర్స్ కూడా ఉన్నాయి అంటున్నారు, అది వాస్తవమేనా?
ఉంటే కంపల్సరీ తీసుకుంటారు, ఆ లెటర్స్ తీసుకుంటారు. వీళ్ళని ఆ నన్స్ దగ్గర పెట్టడానికి కూడా వాళ్ళ యొక్క నడవడిక మరి ఇవన్నీ ఉంటాయండి. ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయి నన్స్ పెట్టుకోరు కదా అక్కడ. ఎందుకంటే వాళ్ళు నాలుగు గోడల మధ్య ఉంటారు, ప్రేయర్ పరంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, అక్కడ నడవడిక, మన ప్రవక్తన ఇవన్నీ కూడా ఆధారపడి ఉండే అన్నీ చూసుకొని వాళ్ళు తీసుకొని దాన్ని వాళ్ళు తీసుకెళ్తారు అన్నమాట. అదే
ఇప్పుడు ఈ నన్స్ ఎక్కడ ఉన్నారండి?
ఈ నన్స్ ఇప్పుడు జైల్లో ఉన్నారనేది నాకు ఈ ఈవినింగ్ వరకు తెలిసినటువంటి అప్డేట్.
బెయిల్ రాలేదు.
బెయిల్ రాలేదండి వాళ్ళకి.
ఓకే
వాళ్ళని ఈ మధ్య మన పార్లమెంట్ సభ్యులు కూడా బృందా కారత్ గారు వాళ్ళందరూ చాలామంది కేరళ మన ఎంపీస్ వాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళు పరామర్శించడం కూడా జరిగింది అనుకుంటా. నేను లేటెస్ట్ న్యూస్ ఇవన్నీ చూడబట్టి, నేను ఈరోజు న్యూస్ చూడలేదండి, లేటెస్ట్గా నిన్న పొద్దున అట్లా చూసింది దాన్ని బట్టి.
ఓకే మరి ఓకే జన్ జూలై ఇరవై ఐదున ఇన్సిడెంట్ జరిగింది.
అవును, జూలై ఇరవై
మరి దీని గురించి పెద్దగా ఎక్కడా కూడా విన్నట్టు లేదు, క్రైస్తవ సంఘాలు కూడా దీని గురించి ఏం మాట్లాడుతున్నట్టు కూడా అనిపించలేదు.
లేదండి. క్రైస్తవ సంఘాలు ఆల్రెడీ మీరు చూస్తే మీరు కేరళలో కూడా ప్రొటెస్ట్ జరుగుతున్నాయి, ధర్నాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. తర్వాత అన్ని బెంగళూరులో జరిగింది, ఆర్చ్ బిషప్లు కానీ బిషప్లు కానీ నన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఆల్రెడీ మనకి ఇక్కడ మన తెలుగు మీడియా కొంత కవరేజ్ అంటే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల న్యూస్ సరైన అందించబడబడింది. మీరు నేషనల్ ఛానల్స్ కానీ ఇంటర్నేషనల్ ఛానల్స్ కానీ చూస్తే మాత్రం చాలా చర్చ వేదిక ఈ రోజు కూడా జరుగుతున్నాయి వీటి మీద. ఇంకోటి ఏంటంటే ఈ క్రైస్తవ సమాజంలో ఏంటంటే చాలా సంఘాలు తెగలు ఉండటం వల్ల ఇంకోటి కూడా ఏముంటుందంటే మా సంఘం నుంచి సంఘానికి సంబంధించింది కదా ఎవరో అనుకోవటం, లేకపోతే వాళ్ళకి సంబంధించింది ఇంకోటి అవ్వటం. ఇంకో విషయం ఏంటంటే క్రైస్తవులు ఎక్కువగా హేట్రేడ్, ద్వేషించేది, అల్లర్లు చేయటము, వీటిని తొందరగా ప్రోత్సహించే విధానం అయితే ఉండదండి. మేబీ అది కూడా కావచ్చు, లేకపోతే పెద్దలు బిషప్స్ కానీ ఆర్చ్ బిషప్స్ కానీ వీళ్ళందరూ కూడా మళ్ళీ రిప్రజెంటేషన్స్ ఇస్తారు కదా. సో ఇవన్నీ పరిస్థితులు ఎలా ఉంటాయి చూసి దానికి అనుగుణంగా చేస్తున్నారండి.
ఓకే, ఈ నన్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాళ్ళ సంస్థ గురించి వివరాలు చెప్తారా?
అది వాళ్ళ సంస్థ అండి the Assisi of Sisters of Mary Immaculate. ఈ సంస్థ మన ఇండియాలో స్థాపింపబడిందండి. కేరళ రాష్ట్రంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జోసెఫ్ కండితిల్ అనే ఫాదర్ గారు ఈ సంస్థను స్థాపించారండి. ఇది ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల్లో వీళ్ళ యొక్క సంస్థలు ఉన్నాయండి. వీళ్ళు మంచి సేవ చేస్తున్నారు. అలాగే ఇక్కడ కాకుండా ఫారెన్లో జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ చాలా దేశాల్లో కూడా ఈ సంస్థ యొక్క అక్కడ హౌసెస్ ఉన్నాయి. వీళ్ళ కార్యకలాపాలు కూడా చేస్తున్నారండి.
ఓకే, మరి మీకు న్యాయం దక్కుతుందని భావిస్తున్నారా? విజయవాడలో కానివ్వండి, తెలుగు రాష్ట్రాల్లో మరి ఏమన్నా దీనికి సంబంధించి మీరు ఆందోళనలు కానీ, ప్రభుత్వం దృష్టికి దీన్ని తీసుకెళ్ళడం కానీ, మీ రిప్రజెంటేషన్ ఇలాంటివి ఏమన్నా?
ఖచ్చితంగా అండి, మనకి పెద్దలు ఉన్నారు, బిషప్స్ గారు, ఫాదర్స్ కానీ, సిస్టర్స్ వీళ్ళందరూ ఉన్నారండి. ఈ ఇప్పుడు ఆల్రెడీ ఇవన్నీ కూడా మాటలు, రిప్రజెంటేషన్స్ కేంద్ర ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వటం జరుగుతుంది పెద్దవాళ్ళందరూ. సో వాళ్ళ యొక్క ఏం తీసుకుంటారో దాన్ని బట్టి తప్పకుండా ఇవి ఇవన్నిటి కూడా మేము ముందుకు వెళ్తాం అనమాట, వాళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టి. నేను మీకు ముందుగానే చెప్పాను, ఈ క్రైస్తవ మతంలో ఉన్నట్టు ఏంటంటే ఎక్కడో చిన్న అలజడి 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 జరిగింది అనేది ఉవ్వెత్తున లేసేది కాదు. పూర్వపరాలు ఆలోచించుకొని నిదానంగా దేవుడు మనకి ఏం చెప్పారు, యేసు వారు మనకి శాంతిని సమాధానాన్ని కోరుకుని ఇతరులు అక్కడ ఐక్యత కలిగి ఉండాలనేది. సో ఆ మాటలను పట్టుకొని వీళ్ళు ఎక్కువగా ఉంటా ఉంటారు. అంత ఇతరులు మనం చూసినంత అంత ఎగిసిపడే అంత రాదు, సందర్భానుసారంగా వాళ్ళు వెళ్తూ ఉంటారు.
అంటే మీరు క్రిస్టియన్ సంస్థలు అంటే మీరు అవ్వండి, ఎవరైనా అవనివ్వండి, మీరు చేసేది ఏంటంటే మీరు మేము సేవ చేస్తున్నాము, చదువు చెప్తున్నాము, ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నాం అంటున్నారు. కానీ వాస్తవానికి బయట ఎలా ఉందంటే కొంతమంది మిమ్మల్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే మీరు మత మార్పులు చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అంటే మీరు చెప్పేది వాస్తవమా, వాళ్ళు చెప్పేది వాస్తవమా?
లేదండి, అందులో అసలు వాస్తవం లేదండి మత మార్పిడి అనేది. చాలా సంస్థలు మీరు చూస్తూ ఉంటారు. ఈరోజు ఆర్సిఎం సంస్థలు ప్రతి ఊర్లోనూ ప్రతి చోట ఉంటుంది. భారతదేశంలో ఆర్సిఎం సంస్థలు విద్యా వైద్యం మీద చాలా దృష్టి పెట్టి పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు ఏ విధంగా అయితే పనిచేసినాయో ఈ క్రైస్తవ సంస్థలు మరియు మైనార్టీ సంస్థలు అన్నీ కూడా దాదాపు విద్యా వైద్యంలో జరిగింది. మీరు ఇరవై సంవత్సరాల నుంచి మనం ఇప్పుడు స్కూల్స్ చూస్తున్నాం, ఒక ఇరవై సంవత్సరాల నుంచి హాస్పిటల్ చూస్తున్నాం. ఇదివరకు ప్రతి ఊర్లో అమెరికన్ హాస్పిటల్ ఉందండి. అక్కడ వాళ్ళు ఎంత సేవ చేశారండి. మన అమ్మ వాళ్ళని, మన నాన్న వాళ్ళు, లేకపోతే ఆ తరం వాళ్ళు అడిగితే అరే అమెరికన్ హాస్పిటల్కి వెళ్తాను, లేకపోతే తెల్లోళ్ళ హాస్పిటల్కి వెళ్ళి చేసుకుంటాను అనేది. అట్లాగే ఈరోజు నేను నేను చెప్పాను, ఇది నా అభిప్రాయం. ఈరోజు మనకి భారతదేశంలో ఇదేంటి లిటరసీ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటే వాళ్ళ కంట్రిబ్యూషన్ ఈజీగా twenty to twenty five percent ఉంటుంది. ప్రభుత్వాలు ఎంత సేవ చేసినా క్రైస్తవ సంస్థలు చేసింది. ఈరోజు క్రైస్ క్రైస్తవ సంస్థల్లో మరి ముఖ్యంగా ఆర్సిఎం సంస్థల్లో ఒక క్రిస్టియన్స్ పనిచేయట్లేదండి.
మీరు స్కూల్స్ తీసుకోండి, మన విజయవాడ ఎట్కిన్సన్ స్కూల్ లేకపోతే లయోలా కాలేజ్ కూడా అక్కడ అన్ని వాళ్ళు హిందూస్ పనిచేస్తున్నారు, ముస్లిమ్స్ పనిచేస్తున్నారు, ఇంకా వేరే వర్గ వాళ్ళు పనిచేస్తున్నారు, అందరూ పనిచేస్తున్నారు అక్కడ. ఇంకా మళ్ళీ ఈ ఇన్స్టిట్యూషన్స్ అనేది చాలా ప్రెస్టేజ్ ఇన్స్టిట్యూషన్. మీరు ఎక్కడైతే క్రైస్తవ సంస్థలు ఉన్నాయో ఆ స్కూల్స్, హాస్పిటల్స్ ప్రజలు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. అక్కడ ఉంటే డిసిప్లిన్ ఉంటుందని, అక్కడ ఉంటే చదువు వస్తుంది అనేది అందరికీ తెలుసు. ఈరోజు మనం చూస్తున్న విజయవాడ ఎన్ఎస్ఎం కానీ ఎట్కిన్సన్ చాలా డిమాండ్, మీకు అన్నీ తెలుసు. అంత స్కూల్లో మూడు వేలు నాలుగు వేల మంది ఉన్న స్టాఫ్ అరవై డెబ్బై మంది వంద మంది ఉన్నారు కూడా ఏ రోజు కూడా మత మార్పు గురించి ఈ స్కూల్స్ చదివిన వాళ్ళు కానీ ఈ స్కూల్స్లో పనిచేసే వాళ్ళు కానీ ఏ రోజైనా మీరు విన్నారా? ఎవరెవరో చెప్తారండి. మదర్ తెరేసా ద్వారా సేవ పొందిన వాళ్ళు అంటే ఆమె సర్వీస్ తీసుకున్న వాళ్ళు చెప్పలేదు, బయట నుంచి చూసేవాళ్ళు చెప్తారు ఆమె ఇట్లా చేసింది అట్లా చేసింది. స్కూల్లో జాయిన్ అయిన వాడిని అడగండి. ఈరోజు మీరు ఏదో స్కూల్కి వెళ్ళండి, ఆ పిల్లల్ని మన మన ఇంటి పక్కన ఎవరో ఒకరు స్కూల్లో అదే మిషనరీ స్కూల్లో చదివే పిల్లలు ఉంటే వాళ్ళు అడగండి, వాళ్ళు చాలా గ్రేట్గా చెప్తారు. మా సిస్టర్స్ ఎలాగా, మా ఫాదర్ ఇలా, బ్రదర్ ఇలాగని చాలా గొప్పగా చెప్తారు. చాలా డిసిప్లిన్గా ఉండేవాళ్ళు, మమ్మల్ని అన్ని విషయాలు ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఇట్లా చాలా చక్కగా చెప్తారు వాళ్ళు. ఈ రోజుల్లో కాలేజీలు, ఒకప్పుడు లయోలా కాలేజ్ అయితే ఈరోజు మనకి రకరకాల స్కూల్స్ కాలేజీలు పెరగటం వల్ల కొంత ఉంది, కానీ ఈ రోజు కూడా క్రైస్తవ సంస్థలు చాలా డిమాండ్ ఉన్న సంస్థలు. వారు అక్కడ ఏ విధంగా మతబోధ కానీ ఏదో కానీ స్కూల్స్లో ప్రేయర్ చేసుకోవడం అనేది, నేను ఒక హిందూ కాలేజీలో చదివాను, అక్కడ కూడా ప్రేయర్ ఉంటుంది. ఆ కాలేజ్ కమిటీని బట్టి ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళ ప్రేయర్ ఉంటుంది. క్రిస్టియన్ కాలేజ్ క్రిస్టియన్ ప్రేయర్ ఉంటుంది, అంతే తప్ప అక్కడ మత మార్పిడి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. చిన్న చిన్న విషయాలండి. ఈ రోజు కూడా రీసెంట్గా మనం చూసాం బైబిల్ తగలబడి అంటే ఏముంది పుస్తకం అండి. నేను కూడా ఒకసారి రోడ్డు మీద నుంచుంటూ ఒక వ్యక్తి నాకు తారసపడ్డాడు. సార్ నమస్తే అండి. నమస్తే అన్నారు. సార్ ఇది ఆంజనేయ స్వామి బుక్ అండి, చదువుకోండి అన్నారు. ఓకే సార్, నేను తీసుకున్న ఒక పాంప్లెట్ ఇచ్చారు. సాయిబాబా మనం వెళ్తున్నప్పుడు ఇది సాయిబాబా చదువుకోండి అని ఇస్తారు. ఓ బ్రహ్మకుమారేశ్వరులు ఎవరో ఉంటారు, వాళ్ళు వస్తున్నప్పుడు మనకు ఒక పాంప్లెట్ ఇస్తారు, చదువుకోండి, తీసుకుంటాం. వద్దనుకుంటే వద్దు, దాని తప్పే ఉంది. ఈరోజు కూడా మన ఎంత బాధాకరమైన విషయం ఏంటంటే బైబిల్ తగలబెట్టారా లేకపోతే ఇదేనా కానీ అట్లా చేస్తా ఉండడం. రేపు రోజు ఇంకొక బలమైనటువంటి వ్యక్తులు వచ్చినప్పుడు ఇంకొక సంఘటన జరగచ్చుగా, ఇంకో మతం వాళ్ళు అలా చేయొచ్చు కదా. రెండోది ఏంటంటే ఈరోజు జరుగుతున్నటువంటి క్రైస్తవ దాడులన్నీ కూడా లేకపోతే ఎవరి మీద దాడులన్నీ కానీ ప్రపంచ దేశాలు చూస్తున్నాయండి. ఈరోజు ఇంటర్నేషనల్ మీడియా ఇండియాలో పనిచేస్తుంది, ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు ఇతర దేశాల్లో ఒక కోటిన్నర నుంచి రెండు కోట్ల మంది పనిచేస్తున్నారు. సో అక్కడ కూడా కొద్దిగా అతివాదులు లేకటం, లేదా అక్కడ కూడా అతివాదులు ఎవరైనా ఉండి ఇక్కడ మన వాళ్ళ మీద అక్కడ దాడులు చేస్తూ ఉంటుంటే అక్కడ మనం ఇక్కడ ఎంత బాధపడి, ఈ మధ్య కాలంలో మన బంగ్లాదేశ్లో మన హిందువుల మీద దాడి చేస్తున్నప్పుడు మనం అందరం కూడా అట్లా చేయకూడదు చేద్దాం అన్నాం, అవునా? మరి ఇక్కడ వేరే మతాల మీద జరుగుతున్నప్పుడు వేరే దేశం వాళ్ళు కూడా అవుతారు కదా.
ఇది భారతదేశం అండి, మన అన్నదమ్ములు. ఒకవేళ ఫలానా మతం వాళ్ళు ఏదైనా ఎక్స్ట్రాగా చేసి లేకపోతే సంఘానికి విరోధంగా చేస్తున్నప్పుడు ప్రభుత్వాలకు లా అండ్ ఆర్డర్ ఉంది, పోలీస్ స్టేషన్లకు చెప్పి అవునా చర్యలు తీసుకోవాలి తప్ప వ్యక్తిగతంగా మనం వెళ్ళి సంఘం తరపున ఏదో రకరకాల సంస్థల ద్వారా వెళ్ళి దాడి చేయడం వల్ల నీ దగ్గర ఈరోజు బలం ఉంది, రేపు నీ బలం తగ్గుతూ ఇంకో సంస్థ నీ మీదకి వస్తుంది కదా.
ఎగ్జాక్ట్.
సో అట్లా కాకోకుండా దీని సామరస్యం. రెండు, ఇది మనం అవకాశం ఇవ్వకూడదు వేరే వేరే దేశాలకు. మన మన పిల్లలు, మన అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మన వాళ్ళు వెళ్ళి పనులు చేస్తున్నారు, అక్కడ నుంచి సంపాదించుకొని ఇక్కడ ఎదుగుతున్నారు. సో అక్కడ ఎవరైనా కానీ ఈరోజు మాత్రం మనం చూస్తూ ఉంటున్నాం, ట్రంప్ ఒక అతివాదంగా అవునా ఇండియన్స్ పంపించడం, వాళ్ళు పంపించడం, వీళ్ళు రేపు రోజు ఇంకో వాళ్ళు వస్తారు. దుబాయ్లో మన వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు, అక్కడ ఎవరో వస్తారు, ఏ ఇక్కడ వాళ్ళు మీరు అందరూ వద్దని చెప్పి పంపిస్తూ ఉంటే మన వాళ్ళ వీళ్ళెవ్వరు కూడా అండి మనకి రూపాయి సహాయం ఏది ఇట్లాంటి ఎగదోసేవాళ్ళు, మనకి రూపాయి సహాయం చేసేవాళ్ళు కాదు, మనల్ని చేసేవాళ్ళు కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి చేసి ఇంకా అదేమైందంటే దేశ ప్రపంచ నలుమూలలో స్ప్రెడ్ అయిన తర్వాత బాధపడేది మనవాళ్ళు. సో ఇటువంటివన్నీ లేకుండా ఏదైనా కష్టం కలిగో లేకపోతే ఇబ్బంది కలిగో లేకపోతే ఫలానా మతం ద్వారా లేకపోతే కులం ఏదో వర్గం ద్వారానో ఫలానా ఇదేనంటే చట్టాలకి ఉన్నాయి మన దగ్గర, తర్వాత రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రభుత్వాలు ఉన్నాయి, వాళ్ళకి చెప్పి సరిదిద్దటం వల్ల సమస్య పరిష్కారం తప్ప ఒకరికొకరి మీద దాడి చేసుకోవటం అనేది పరిష్కారం కాదని నేను అనుకుంటాను. అదేవిధంగా ఈ సిస్టర్స్ అయితే కొంచెం ఇన్నోసెంట్ ఉండి వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి బెయిల్ ఇచ్చి వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఇటువంటి వారి ద్వారా మళ్ళీ ఒక వాళ్ళ మీద ఎటువంటి దాడులు కానీ ఎటువంటి చర్యలు జరగకుండా ఉండటానికి వారిని ఇమీడియట్గా విడుదల దయచేసి వాడికి విడుదల ఇచ్చి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలనేది నేను కోరుకుంటున్నానండి.
సో ఫైనల్గా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏమండి, ఏ సంస్థ అయినా సరే ఈరోజు మతం కోసమే ఒక దేశము సంస్థ అది ఉండాలంటే దాన్ని మనుగడ ఎక్కువ కాలం ఉండదు. ప్రజల్ని ఎక్కువ కాలం మనం మభ్యపెట్టలేం. అది క్రైస్తవ మతమా, హిందూ మతమా, ముస్లిం మతమా, ఎక్స్వైజెడ్ ఏదైనా కానీ మతంతో మనం చెప్పి చేయటం అనేది తెలుసు. ఎందుకంటే ఒకరోజు నిజం బయటపడుతుంది, ఒకరోజు జన ప్రజలు చెక్ చేసుకుంటారు, మాకు ఏం మేలు జరిగింది, మాకేం జరుగుతుంది, మా జీవితాల్లో మా కుటుంబాల్లో మాకు చదువు ఉందా, లేకపోతే మాకు నిరుద్యోగం మాకు తీరిపోయిందా, ఈ దేశంలో అవినీతి అక్రమాలు నిర్మూలించబడ్డాయా, ఇవన్నిటి ఎలా ఉన్నాయి మేము అనేది ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకుంటారు. కాబట్టి ఎక్కువ కాలం మబ్బైతే పెట్టలేరు. కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమైనా మనం ఉద్రేకకరమైన మాటలు మతం గురించి చెప్పినప్పుడు వారికి ఉత్సాహం ఉంటుందేమో కానీ కొంతకాలం పాత అయిన తర్వాత వాస్తవాలు తెలుసుకున్న వాళ్ళు ఎవరు కూడా కలిసి ఉండరు అనేది నా అభిప్రాయం అండి.
Thank you very much.
Thank you అండి. Thank you.